హాయ్ వ్యూయర్స్, ఇవాళ స్వీట్ షాప్ స్టైల్ పర్ఫెక్ట్ పాలకూర పకోడీ ఎలా చేసుకోవాలో డీటెయిల్గా ఈ వీడియోలో చూపించామండి. క్రిస్పీ అండ్ టేస్టీ పాలకూర పకోడీ మనం ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చండి ఈజీగా.
ఇవాళ పాలకూర పకోడీ చేస్తున్నానండి. ఇవి ఒక నాలుగు కట్టల పాలకూర ఇట్లా పెద్ద పెద్ద సైజులో మనం కట్ చేసుకొని నీళ్ళలో కడిగి నేను పెట్టేసుకున్నాను పక్కకి, ఎందుకంటే దీంట్లో కొంచెం నీళ్ళు ఎక్స్ట్రా వాటర్ ఏమున్నా కూడా వెళ్ళిపోతుంది కాబట్టి.
ఈ రంధ్రాల జల్లెడలో వేసుకోవాలి.
ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇది వన్ కప్పు శనగపిండి అండి, దాదాపు పావు కిలో ఉంటుంది. పావు కిలో శనగపిండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం పిండి దీంట్లో వేసేసుకోవాలి. ఒక ఎనిమిది నుంచి పది ప పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో సోంపు వేయాలండి, ఒక టీ స్పూన్ అంత సోంపు వేసుకుంటే సరిపోతుంది.
ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి.
దీంట్లో ఒక పావు టీ స్పూను తినే సోడా అండి. ఇవన్నీ వేసుకొని నీళ్ళతో ఫస్ట్ బ్యాటర్ కలుపుకోవాలి. ఇదంతా మంచిగా ఫస్ట్ కలుపుకొని దీంట్లో మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని లుండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇదంతా శనగపిండి, బియ్యం పిండి అన్నీ ఎక్కువ పల్సగా కలుపుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ పాలకూర కలుపుతాం కదా, దాంట్లోంచి కూడా వాటర్ కొంచెం వస్తుంది కాబట్టి చూసి కలుపుకోండి. కొంచెం ఎడల్పాటు ఇట్లా జబ్బ గిన్నెలు ఇట్లా ఇట్లాంటి కటోరీస్లోనే కలుపుకోవాలి మీరు. ఇలా అంటూ కలిపితే మనకి లుండలు రాకుండా బ్యాటర్ మంచిగా వస్తుందండి. చూడండి, ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుంది. మిరపకాయ బజ్జీలకైతే ఎట్లా కలుపుకుంటామో అంత కన్సిస్టెన్సీ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం పక్కకు పెట్టుకున్న పాలకూర దీంట్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూర కడిగి పెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. శనగపిండి అంతా దీనికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా మెల్లగా కలపండి, దానికి పట్టుకోవాలి అంతేగాని ఇంకా చిరుగు చిరుగు చేయొద్దు. ఇలా కలుపుకున్న దీన్ని ఒక five to ten minutes compulsory పక్కకు పెట్టుకోవాలండి. వెంటనే మనం వేసుకోవద్దు, మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలండి ఫైవ్ టు టెన్ మినిట్స్. అప్పటి వరకు మనం పొయ్యి మీద కడాయి పెట్టుకొని మనం నూనె వేడి చేసుకుందాము. పక్కకు పెట్టుకున్నాం కదండి కలుపుకొని. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వే నూనె పోసుకొని నూనె వేడి చేసుకున్న తర్వాత ఇక పకోడీ వేసుకోవాలండి. నూనె వేడి అయింది కదా, వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు కుక్ చేసుకోవద్దు, బ్రౌన్ అయిపోతుంది కానీ ఉడకదు ఇది. దూర దూరంగా కొద్ది కొద్దిగా వేసుకొని వేసుకోండి కడాయిలో. వేసుకునేటప్పుడు ఈ శనగ శనగపిండిలో అదే మనం కలుపుకున్న పిండిలో పసుపు అస్సలు వేసుకోవద్దండి. పకోడీలు కానీ బజ్జీలు కానీ వేసుకున్నప్పుడు మనం అస్సలు పసుపు అస్సలు వేసుకోకూడదు. సేమ్ స్వీట్ షాప్ స్టైల్ లాగా అవుతుంది పకోడీ. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ మొత్తం ఇట్లా టర్న్ చేసుకోవాలండి ఇవన్నీ.
చూడండి, వేగుతుంటే ఎంత క్రిస్పీగా అవుతున్నాయో. లో ఫ్లేమ్లో మంచి స్మెల్ కూడా వస్తుంది. మనం లో ఫ్లేమ్లో ఎందుకు కుక్ చేసుకోవాలన్నానంటే పాలకూరలో నీళ్ళ శాతం ఎక్కువ ఉంటుంది కదా, అదంతా పోయి మంచి క్రిస్పీగా కుక్ అయ్యే వరకు టైం పడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇదంతా. అప్పుడైతే మనకు స్వీట్ షాప్ స్టైల్ లాగా కుదురుతుంది. ఇప్పుడు తీసే ముందు హై ఫ్లేమ్ చేసుకోవాలి, ఎందుకంటే నూనె ఎక్కువ పీలవకుండా వదిలేయాలంటే ఎప్పుడైనా నూనె మనం నూనె నుంచి తీసేటప్పుడు హై ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇట్లా తడితే అంతా క్రిస్పీగా శబ్దం వస్తుంది కదా, సౌండ్ వస్తుంది కదా. ఇప్పుడు ఇవి అయినాయి. ఇప్పుడు మనము బయటికి నూనె నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు కడాయిల నుంచి డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను. రెండు వాయిలు అయినాయండి ఈ క్వాంటిటీ. ఇప్పుడు మూడో వాయి వేస్తున్నాను. ప్రతి దా ప్రతి వాయికి మనము మూత పెట్టి కవర్ చేసుకోవాలి, లేకుంటే అంతా ఎండిపోతుంటుంది, పైన అంతా పక్కు కడుతుంది. చూడండి, నాలుగు కట్టల పాలకూరకి ఎంత క్వాంటిటీ అయిందో మనకి. ఆర్ చెప్పిన క్వాంటిటీ ప్రకారం శనగపిండి మైదాపిండి అంతే వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నూనెలో వేసుకున్నాక రెండు నిమిషాల దాకా కదిలియద్దు. ఆ తర్వాత ఈ అంచులన్నీ వదిలేలాగా కొంచెం ఇట్లా అనుకోవాలి సైడ్స్లలో. తర్వాత ఇప్పుడు తిప్పుకోవాలండి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇవంతా క్రంచీగా అయ్యే వరకు, లోపల దాకా పచ్చిగా ఉండకుండా ఉడికే వరకు మనము లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టేస్టీ పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. చూడండి, ఎంత ఇట్లా కదిలిస్తుంటే శబ్దం చూసారా ఎంత క్రిస్పీగా అయిందో. అచ్చం స్వీట్ షాప్ స్టైల్ లాగానే ఉంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా సేమ్ పాలకూర పకోడీ స్వీట్ షాప్ స్టైల్ లాగా అయిందో. బియ్యం పిండి శనగపిండి వేసుకొని చేసుకుంటే ఇలాగే వస్తుంది మీకు. నేను చెప్పిన కొలతలు ఫాలో అయిపోండి. మీరు కూడా ఇంట్లో ఈజీగా నాలుగు కట్టలతోటి ఎంత క్వాంటిటీ అయింది చూడండి. ఇది దాదాపు కిలో అంతా ఉంది.